Hi friends, welcome to Shalini Nature Videos.
Friends, ఇక్కడ కనిపిస్తున్న పుట్ట చూడండి, ఎంత ఎత్తులో కనిపిస్తుందో కదా. ఇది ఎంత ఎత్తులో ఉన్నా సరే భూగర్భంలో కూడా అంత ఎత్తులోనే గదులు ఉంటాయట, భూగర్భ అడుగులో కూడా. ఈ యొక్క పుట్ట యొక్క విశిష్టత ఇది. అదేవిధంగా ఎంత వేసవిలోనైనా, ఎంత ఎముకలు కొరికే చలిలోనైనా సరే ఈ పుట్టలో ఖచ్చితంగా 24 డిగ్రీలు ఉష్ణోగ్రత, సాధారణ ఉష్ణోగ్రత ఉంటుందని వీటిపై పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు తెలియజేశారంటే మనకు ఆశ్చర్యం కలగక మానదు. అలాగే ఇటీవల కురిసిన కుండపోత వర్షాలకు సైతం ఒక్క చుక్క నీరు కూడా ఈ పుట్టలోకి వెళ్ళదంటే మనం ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే ఇదే విషయంలో పుట్టల నిర్మాణంపై శాస్త్రవేత్తలు విశిష్ట పరిశోధన చేసి దీని గురించి ఆసక్తికర ఎన్నో అంశాలు వివరించారు. వీటిలో అడవుల్లో ఉండే వృక్షాలకు అవసరమైన సేంద్రియ పదార్థాలు కూడా ఈ పుట్టల్లో ఉండే చెదపురుగులే అందిస్తాయట. అందుకనే ఎక్కువ అడవుల్లో చాలా పెద్దవి పుట్టలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ చెదపురుగులు కుళ్ళిపోయిన, అదేవిధంగా రాలిపోయిన ఆకులు, పడిపోయిన చెట్లు భాగాలు, కాండాలను అత్యంత వేగంగా తింటూ అవి విసర్జకాలు విడుస్తూ ఉంటాయి. వీటి ద్వారా వృక్షాలకు అక్కడ కంపోస్ట్ ఎరువు తయారవుతుంది. ఈ విధంగా వృక్ష సంబంధమైన వ్యర్థాలు ప్రోగుపడకుండా ఇవి పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఉంటాయి. అలాగే సరీసృపాలైన పాములు, తొండలు, బల్లులు, ఉడుములు తమ యొక్క సహజ శత్రువులు, ప్రకృతి వైపరీత్యాలైన తుఫాన్లు మొదలైన వాటి నుండి కాపాడుకునేందుకు మాత్రమే ఇవి పుట్టల్లో తలదాచుకుంటూ ఉంటాయి.
ప్రైవసీ లేదంట. ప్రైవసీ లేదంట.
అలాగే ఇటీవల జింబాబ్వే రాజధాని అయిన హరారేలో ఓ సంస్థ తన కార్యాలయం మరియు షాపింగ్ మాల్ కోసం నిర్మించిన బహుళ అంతస్తుల భవనంలో అక్కడ ఉండే సాధారణ ఉష్ణోగ్రతలను నియంత్రించేందుకు ఎలాంటి విద్యుత్ ఉపకరణాలు వినియోగించకుండా నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. దీనికి సివిల్ ఇంజనీర్ అయిన మైక్ పియర్స్ పుట్టలను అధ్యయనం చేసి ప్రకృతి ఇంజనీరింగ్ను అనుసరించడంతో ఇది సాధ్యమైందని వారు తెలియజేయడం జరిగింది. భూతాపం, కర్బన ఉద్గారాలను అంటే వేడిని నియంత్రించేందుకు ఇప్పుడు ప్రపంచమంతా ఏసీలు, హీటర్లు అవసరం లేని ఇల్లు నిర్మాణం వైపు మొగ్గు చూపుతుంది. ఈ క్రమంలో పుట్టల నిర్మాణంలో దాగున్న ప్రకృతి ఇంజనీరింగ్ విధానాలను ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తున్నారు. ప్రకృతి అనేది పచ్చగా ఉండాలంటే వృక్షాలే కారణం. భాగంగా రాలిన ఆకులు, వృక్ష సంబంధిత వ్యర్థాలను సేంద్రియ ఎరువుగా మార్చి తిరిగి చెట్లకు అందించడంలో చెదపురుగులు అద్భుతమైన పాత్ర నిర్వహిస్తుంటాయి. పెద్ద వృక్షాల ఎదుగుదలకు అవసరమైన సూక్ష్మ పోషకాలన్నీ ఈ చెదపురుగులే అందించే సేంద్రియ ఎరువుల్లోనే ఉంటాయి. అందుకే మన పూర్వీకులు ప్రకృతిని పూజించి దానితో మమేకమవ్వాలని చెప్పేవారు. దానిలో భాగంగా మనం ప్రకృతిని కాపాడుకోవాలి.